అక్కడ ఇక్కడ కాదు, ఒకే ఒక్క షాప్. పండుగ వేడుక అంటే ఇదే మన షాప్. సంక్రాంతి సంబరం ఇక్కడే ప్రారంభం. C M R Shopping Mall, C M R Shopping Mall.
C M R Shopping Mall Sankranti సంబరం ఇక్కడే ప్రారంభం.
అంటరానితనం నిర్మూలన కోసం పేద బడుగు వర్గాలకు అక్షర జ్ఞానం ప్రసాదించిన సావిత్రిబాయి పూలేజీవితం ఆదర్శప్రాయమని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. సావిత్రిబాయి పూలే నూట తొంభై రెండవ జయంతిని పురస్కరించుకుని ఏపీ ఎలక్ట్రిసిటీ బహుజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ముద్రించిన నూతన డైరీని ఆయన ఆవిష్కరించారు.
I know that you miss me. I know that you miss me. I know that, know that.
ఇతర పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి బహుజన ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
చాలా సంతోషం. మరి ఈరోజు శారదా పూలే గారి జయంతి సందర్భంగా ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహానికి నన్ను పిలిచి నా చేత విగ్రహాన్ని ఆవిష్కరించడం చేసినటువంటి ప్రతి ఒక్క బహుజన ఎంప్లాయీస్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరూ తెలుసు, జ్యోతిరావు పూలే కానీ అంబేద్కర్ కానీ బహుజనులకి ఎంత న్యాయం చేశారో వాళ్ళ వల్లే ఈరోజు మీరు ఎంప్లాయీస్గా ఉన్నారంటే కేవలం వాళ్ళ వల్లే అని చెప్పి కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాను. వాళ్ళు మరి శారదా గారు ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా, సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి మొట్టమొదటి ఉపాధ్యాయులుగా ఆమె ఈ భారతదేశంలో ఆమె ఉపాధ్యాయులుగా ఉంటాం. మరి ఆమె చేసినటువంటి సేవలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నేను ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఎవరు ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా నేను సహాయం చేసేదానికి ప్రయత్నం చేశాను తప్ప ఎవరికి అన్యాయం చేసిన దాఖలాలు లేవు. మరి ముఖ్యంగా ఎంప్లాయీస్ సంబంధించి అప్పుడు మా సెక్రటరీ గారు వాళ్ళకి డిఏలు కూడా ఆపితే కూడా నేను గొడవపడి మరి డిఏలు కూడా ఆ రోజు నేను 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 నా టైంలో నేను శాంక్షన్ చేయడం జరిగింది తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా సహాయం చేస్తే తప్పకుండా అందరూ కూడా మనకు సహకరిస్తారనేది నా పట్టుదల. నేను ఎంప్లాయీస్ విషయంలో మా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి అధికారులు కొంత నిర్లక్ష్యం వహించడం మీ అందరికీ తెలుసు. కానీ నేను నా వంతు నేను నేను ఎంప్లాయీస్ విషయంలో నేను సహకారం అందించినటువంటి అందించానని అనుకుంటున్నాను. మరి మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేను మటుకు ఎంప్లాయీస్ పక్షపాతిని అని కూడా ఆ రోజు సభలో తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎంప్లాయీస్ విషయంలో ఎప్పుడు ఏ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను చేయగల సహాయం తప్పకుండా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మరి ఈ విషయంలో, ఈ విగ్రహాల విషయంలో నన్ను ఎవరు కూడా మరి అందరూ కూడా వచ్చి ఎక్కడ విగ్రహం పెట్టినా నన్ను అడుగుతారు, కానీ డబ్బులు ఈరోజు ఈ మన ఎంప్లాయీస్ మట్టుకు ఎవరు కూడా నన్ను ఏమీ అడగలేదు. ఈసారి అంజయ్య గారు మీరు ఏ ఏ ప్రాబ్లం ఏది వచ్చినా ఈసారి మొత్తం కూడా నేనే డొనేట్ చేస్తాను కూడా, ఏ విషయం వచ్చినా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. బహుజనుల విషయంలో ఇంకా ఏమైనా విగ్రహాలు పెట్టాలన్నా కానీ ఏం చేయాలన్నా కానీ తప్పకుండా నా వంతుని సహాయం చేస్తానని కూడా తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా మీ అందుబాటులో ఉంటానని కూడా, ఎప్పుడు కూడా మీ ప్రాబ్లం ఏ ప్రాబ్లం వచ్చినా మీ వాసు ఉన్నానని చెప్పి కూడా మీరు మీరు నన్ను తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని అనిపించినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
అలాగే మళ్ళీ దీన్ని నిలబెట్టి మళ్ళీ ముప్పై సంవత్సరాలు మన ఉద్యోగ కుటుంబాలని, కార్మికుల కుటుంబాలని కాపాడవలసిందిగా మన మంత్రి వారి మా మంత్రి కా మా కాబోయే మంత్రి గారిని కాబోయే మంత్రి గారిని మా మనవి చేసుకుంటూ మాకు అన్ని విధాలా అండగా ఉండాలని, మా ఉద్యోగుల్ని సంరక్షించాలని, మీ పట్ల మా ఉద్యోగులు ఎప్పుడు ప్రేమ అభిమానంతో ఉంటారని, మాకు మీరంటే మాకు మీటింగ్లో కూడా చెప్పాను. వాసన్న అంటే మన బై బ్యాడ్ లక్ చనిపోతూ మన ఒంగోలు నగరాధ్యక్షులు వెంకటరావు గారు చెప్పారు ఒకసారి మీటింగ్లో కూడా, ఒంగోలు ఎమ్మెల్యే వాసన్న ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళగలిగినటువంటి స్వేచ్ఛ ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేకి లేదు. అలాంటి అవకాశం మాకు ఇచ్చాడు మా దేవుడు అని చెప్పి ఆయన చెప్పారు. అది నేను గత పదిహేను ఇరవై ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాను. ఆయన బెడ్రూమ్లోకి నేరుగా చెప్పులతో వెళ్ళేవాడిని కూడా చూశాను. ఎక్కడ కూడా ఆటంకపరచడం, నేరుగా ఆయన పడుకో నిద్ర కూడా లేకముందే నిద్ర లేచిన తర్వాత ఆయన పక్కన కూర్చొని మాట్లాడుకొచ్చి పనులు చేయించుకున్నటువంటి ప్రజానీకం ఇప్పుడు ఆయనకు అంత ప్రేమాభిమానాలు ఉన్నాయి. అటువంటి గొప్ప మంచి మనిషి మనందరికీ అండగా ఉంటా ఉండాలని, ఎప్పటికీ ఉంటాడని కోరుకుంటూ ఈ ఒంగోలుని వారికి మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే పదవి కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ బహుజన ఉద్యోగుల సంక్షేమం తరఫున వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ వారికి చిరు సన్మానం మన బహుజన ఉద్యోగుల సంఘం తరఫున.
And I know you were seeing me, but way too soon, way too soon. Mm-mm.